హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Very quick, simple and easy recipe carrot halwa. పక్కా కొలతలతో నేను చెప్పిన విధానంలో తయారు చేస్తే మీరు స్వీట్ షాప్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మరి తయారీ విధానం చూసేద్దామా అండి? ఒక కడాయిలో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయ్యాక ఒక కప్ క్యారెట్ తురుమును వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని కొద్దిసేపు కలుపుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఎనిమిది బాదం ముక్కలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చి పాలను వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని బాదం పేస్ట్ను కడాయిలోకి వేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు క్యారెట్ని బాగా వేయించుకోవాలి. ఒక కప్ క్యారెట్ తురుముకు హాఫ్ కప్ పచ్చి పాలను వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పాలు ఇంకిపోయేంత వరకు క్యారెట్ని బాగా కలుపుకోవాలి. ఒక కప్ క్యారెట్ తురుముకు హాఫ్ కప్ చక్కెరను వేసుకొని కలుపుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ క్యారెట్ దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ఇదంతా చేయనీక నాకు హాఫ్ అన్ అవర్ టైం పట్టిందండి. ఒక స్పూన్ ఇలాచీ పొడి వేసి కలుపుకోవాలి. చివరిగా బోడం పలుకులతో గార్నిష్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన క్యారెట్ హల్వా రెడీ. ఇలా మీరు చేసి పెడితే క్యారెట్ హల్వా ఇష్టపడని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. వీలైతే మీరు ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి. Please like, share and subscribe to my channel.